Hello hi, welcome back to our channel. నేను మీ suneethasubhramanyam అండి. మీలో ఎవరికైనా దైవాధీనం అంటే ఏంటో తెలుసా? నేను చెప్తాను ఈరోజు. మేము నార్మల్గా ఒక వన్ వీక్ బ్యాక్ హైదరాబాద్ నుంచి మచిలీపట్నంకి టికెట్స్ బుక్ చేసుకున్నాము. పిల్లల్ని వదిలేసి నేను మా ఆయన మాత్రమే వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నాం. ఒక చిన్న పని బందర్లో ఉండడం వల్ల వెళ్ళాలి అని అనుకున్నాం. కానీ మాకు సడన్గా నిన్న నాకేమనిపించిందో తెలుసా, అమ్మవారు నన్ను పిలిచి, అమ్మా నువ్వు బందర్ వెళ్తున్నావు, మధ్యలో విజయవాడ వస్తుంది, నా ముందు నుంచే నువ్వు వెళ్తున్నావు, మరి నన్ను చూడకుండా వెళ్ళిపోతావా అని అడిగినట్టు అనిపించిందండి. నాకు కూడా అదే అనిపించింది. శ్రావణ మాసంలో నేను అక్కడి దాకా వెళ్ళి అమ్మవారిని చూడకుండా వెళ్ళిపోదామా అని అనుకొని మా ఆయన్ని అడిగితే సర్లే వెళ్దాంలే అన్నారు. అందుకే మార్నింగ్ ఫైవ్ థర్టీకి మేము విజయవాడలో దిగి సిక్స్ ఓ క్లాక్ కల్లా రెడీ అయ్యి ఆ తర్వాత వెను వెంటనే అమ్మవారి గుడికి వెళ్ళాం. దర్శనం అయితే బాగా జరిగింది. ఈరోజు అయితే ఖాళీగా ఉంది. మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళరండి. జై దుర్గా భవాని. ఏంటి వీడియో నచ్చిందా? లైక్ చేయండి, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.